నాన్న వచ్చిండు.
నానొచ్చిండా?
వావ్, ఏం చేసినావురా?
లడ్డు కళ్ళు మూసుకో.
ఆ.
Open open the.
Wow, సూపర్.
మేమే చేసిన నాన్న.
నువ్వే చేసినావా?
నేను దోశ చేసిన, మమ్మీ నాకు హెల్ప్ చేసింది నాన్న.
Wow, super. మ్మ్. Super. నువ్వే చేసినావా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మమ్మీ నాకు లడ్డు చేపించింది. అక్క చేద్దామా చూద్దాం. కొన్ని జీడిపప్పులు కట్ చేసిన ఫ్రెండ్స్. రోజు 3 ఆరకాయలు దంచుతుంది ఫ్రెండ్స్.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే జాయ్ జోష్ చూసారు కదా ఏం చేశారో, లడ్డు చేసామండి. అయితే ఇది motichoor Laddu అని అయితే అనుకోకండి, అలాంటిదే. దీన్ని మేము రవ్వతో చేసాము, దొడ్డు రవ్వ ఉంటుంది కదా దాంతో చేసాము. పిల్లలైతే ఇద్దరు చాలా హెల్ప్ చేశారు. యాక్చువల్గా నాకు చేయాలనే ఆలోచన లేకుండే, మా జాయ్ చేద్దాం చేద్దాం అన్నాడు. నిన్న మేము ఒక వీడియో చూసాము, అందులో ఎలా ఉందో అలాగే చేద్దాం మమ్మీ అన్నాడు, అందుకే చేశాను. ఈరోజు జాయ్కి holiday ఉంది, అందుకనే ఈ వీడియో చేసాము. రేపు కూడా ఒక వీడియో వస్తుందండి. ముందైతే మా వీడియోకి like చేయండి. అయిపోయినాయా? కట్ చేసినావా?
టమాటా రెడీగా పెట్టుకున్న బెల్లాన్ని కరగపెడుతున్నా.
ఇక్కడ మేము బెల్లం ఎందుకు వేసామంటే పిల్లలు తింటారు కదా, సో షుగర్ అయితే బాగోదని బెల్లం వేసాము. ఒకవేళ మీరు చేయాలనుకుంటే షుగర్ వేసుకోండి, చాలా బాగుంటుంది షుగర్ వేస్తే కూడా. ఇదైతే కొంచెం స్వీట్ తక్కువే ఉంది, ఏదైనా జెన్యూన్గా చెప్తేనే బాగుంటుంది కదా, అందుకే చెప్తున్నాను.
ఒక స్పూన్ నెయ్యి వేసిన ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి పిల్లల వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది, ఎందుకంటే బయట ఏదో అమ్ముతూ ఉన్నారు, వాళ్ళు అరుస్తూ ఉన్నారు. అది కాకుండా జోష్ చాలా సతాయించిండు, అందుకే ఇంకా వీడియో అయితే నేను లెంత్ ఎక్కువ అవుతుంది కదా ఎలాగో అనేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఇక్కడ జాయ్ ఏం చేశాడంటే ఒక కప్పు రవ్వ వేసాడు. మేము ఒక కప్పు బెల్లం తీసుకున్నాము, దానికి సమానంగా రవ్వ తీసుకున్నాము.
సమానం
ఆ తర్వాత ఏంటంటే ఈ రవ్వలో 2.5 కప్పు వాటర్ వేసాము. ఆ బెల్లంలో అయితే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి కలిపి పక్కన పెట్టేసి, ఈ క్వాంటిటీకి మాకైతే చాలా లడ్డూలు అయ్యాయండి. చూసి వేసుకోండి, మీరు చేసేది ఉంటే మాత్రం ఎన్ని కావాలనే దాన్ని బట్టి వేసుకోండి.
కలర్ వేసిన ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్ చేసిన ఫ్రెండ్స్.
స్మైల్. ఇప్పుడు ఇలా ఫోటో వేసిన ఫ్రెండ్స్.
చూసారు కదా జోష్ ఎంత అల్లరి చేస్తూ ఉన్నాడో. ఇక్కడైతే రెడీ అయిపోయిందండి. ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు మాత్రమే మనం లడ్డూలు చుట్టుకోవాలి, లేకుంటే రావండి. అట్లా కూడా కొంచెం ట్రై చేసి చూసాను, అందుకే చెప్తున్నాను.
ఇది రెడీ అయిపోయిందండి. చల్లారబెట్టాను. చల్లారిన తర్వాత నేనే లడ్డూలు చుట్టాను. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే ప్లీజ్ like చేయండి.
మమ్మీ లడ్డు చేసింది ఫ్రెండ్స్, నాకు రాదు, మమ్మీతో చేపించిన. టేస్ట్ ఎక్కువ ఉందో నాన్న వచ్చినాక చూద్దాం. తిని తిని ఎక్కువ ఉందో చూద్దాం. సూపర్. సూపర్.